మెదక్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ మనందరం కూడా చూస్తున్నాం, రోజు రోజుకి కూడా ఎండల తీవ్రత అనేది చాలా పెరుగుతూ ఉంది. ప్రస్తుతం మన మెదక్ జిల్లాలో ఏ మండలంలో చూసినా కానీ సుమారుగా 42 నుంచి 44 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. మరి ఎండల తీవ్రత దృష్ట్యా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ ఎవరైతే ఉపాధి హామీ పథకం కార్మికులు కానివ్వండి, ఇతర పనులు చేసుకునే కార్మికులు అందరూ కూడా వాళ్ళ పనులని 12 గంటల లోపే ముగించుకునే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇతర కార్యక్రమాలు ఏమైనా ఉంటే కూడా సాయంత్రం 4 గంటల తర్వాత చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. 12 నుంచి 4 గంటల లోపల ఎండ తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ సమయంలో 12 నుంచి 4 గంటల సమయంలో ఎండలో తిరగకుండా ఉంటే సురక్షితంగా ఉండడం జరుగుతుంది. సో వాళ్ళు అవాయిడ్ చేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా వాళ్ళకి ఏ విధమైన అసౌకర్యం కలిగినా, అంటే ఉష్ణోగ్రత ఎక్కువ నమోదు అయినా, బాడీ టెంపరేచర్ పెరిగినా, లేకపోతే వాంతులు విరోచనాలు లాంటివి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నా కానీ కూడా వాళ్ళు సంబంధిత పిహెచ్సి మెడికల్ ఆఫీసర్కి ఇమీడియట్గా కాంటాక్ట్ అయ్యేసి సో అక్కడ వాళ్ళు చికిత్స తీసుకోవాల్సిన అవసరం ఉంది. వడదెబ్బ అనేది తగలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎప్పుడు కూడా అధిక సంఖ్యలో మనము నీళ్లు తాగుతూ ఉండాలి. అదేవిధంగా కొద్దిగా అలసట అనిపించినా కానీ ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా మనం తీసుకుంటూ ఉండాలి.